ప్రయోగశాల కృత్యము పుటాకార దర్పణం నుండి వివిధ స్థానాల్లో వస్తువులు ఉంచినప్పుడు మనకు ప్రతిబింబాలు ప్రధానాక్షం పైన వేరు వేరు బిందువుల వద్ద ఏర్పడుతూ ఉంటాయి. అయితే మనం ప్రయోగశాలలో మనము వస్తువు దూరము, ప్రతిబింబ దూరము, దర్పణం నుండి వస్తువును మనం ఎంత దూరంలో ఉంచుతున్నాము, ప్రతిబింబం ఏ దూరంలో ఏర్పడుతుంది అనేది మనం కొలవాలి. అలాగే ఆ ఏర్పడే ప్రతిబింబం యొక్క సంబంధించి దాని యొక్క లక్షణాలను మనం గమనిస్తాం. ఇది ప్రయోగశాల కృత్యం. అయితే ప్రయోగశాల కృత్యంలో ఏమంటుందంటే పుటాకార దర్పణం నుండి వివిధ స్థానాలలో వస్తువులు ఉంచినప్పుడు ఏర్పడే ప్రతిబింబం యొక్క లక్షణాలను పరిశీలించడము, అలాగే వస్తు దూరము, ప్రతిబింబ దూరాలను కొలవడము అనేది ఈ ప్రయోగశాల కృత్యము. అయితే మనము ముఖ్యంగా ఎప్పుడైనా సరే ఒక ప్రయోగశాల కృత్యం ఇచ్చినప్పుడు మనము ఆ ప్రయోగశాల కృత్యంలో కొన్ని అంశాలను మనం తప్పకుండా రాసేది ఉంటుంది. ఒకటి మొట్టమొదట ఉద్దేశం. ఉద్దేశం ఏమి, ప్రయోగశాల కృత్యం యొక్క ఉద్దేశం ఏంది అనేది మనం రాయాలి. అయితే ఎక్కువ ప్రయోగశాలలో ఏమైతే ప్రశ్న ఇచ్చిండో, ఏం చేయమన్నాడో, ప్రయోగం దేనికి సంబంధించి రాయమన్నాడో అదే మన ముఖ్య ఉద్దేశం అవుతుంది. కాబట్టి ఉద్దేశం కూడా ఏమవుతుందని అంటే పుటాకార దర్పణం యొక్క వివిధ స్థానాల్లో వస్తువు ఉంచినప్పుడు ఏర్పడే వివిధ రకాల ప్రతిబింబాలను పరిశీలించడం, అలాగే వస్తు దూరము, ప్రతిబింబ దూరాలను మనం కొలవడము అనేది ఈ ప్రయోగశాల కృత్యంలో ఇచ్చిన ఏదైతే ప్రశ్న మనకి ఇచ్చిందో దాన్నే మనం ఉద్దేశంగా తీసుకుంటాం. ఇప్పుడు కావలసిన వస్తువులు. అయితే మనం ఈ ప్రయోగము నిర్వహించడానికి కొన్ని వస్తువులను మనము అవసరమవుతుంది, కొన్ని వస్తువులను మనం తీసుకోవాలి. ముఖ్యంగా వాడు ఏమన్నాడు, పుటాకార దర్పణం అవసరం. పుటాకార దర్పణం యొక్క వివిధ స్థానాల్లో వస్తువులు ఉంచడము అన్నప్పుడు మనకు తప్పకుండా ఒక పుటాకార దర్పణం అవసరం. కాబట్టి కావలసిన వస్తువుల్లో ఆ పుటాకార దర్పణం యొక్క నాభ్యంతరం తెలిసి ఉండాలి. నాభ్యంతరం తెలిసిన పుటాకార దర్పణాన్ని మనం తీసుకుంటాం. పుటాకార దర్పణం, పుటాకార దర్పణం అవసరం. అలాగే ఈ పుటాకార దర్పణాన్ని ఉంచడానికి మనకు వి ఆకారంలో వి స్టాండ్ అనేది ఒకటి ఉంటుంది. వి స్టాండ్, వి స్టాండ్ అవసరం. అలాగే మనకు వస్తువు అవసరం. వస్తువు నుండి కాంతి కిరణాలు వచ్చే విధంగా ఉండాలి కాబట్టి ఆ వస్తువుకు సంబంధించి క్రొవ్వొత్తిని తీసుకుంటాం మనం, క్రొవ్వొత్తి. అలాగే వస్తువు యొక్క ప్రతిబింబం, ప్రతిబింబాన్ని మనం ఒక తెరపైన పడతాం కాబట్టి ఆ తెరపైన పడడం కొరకు మనము ఒక తెర లాంటిది, ఒక స్క్రీన్ లాంటిది, ఒక వైట్ పేపర్ అనేది ఒకటి అవసరం. డ్రాయింగ్ షీట్ కానీ లేదా ఒక తెల్ల కాగితం అవసరం. ఈ తెల్ల కాగితము మనకు తెరలాగా పనిచేస్తుంది.
తెరలాగా పనిచేస్తుంది తెల్ల కాగితం. అలాగే మనం వస్తు దూరాన్ని, ప్రతిబింబ దూరాన్ని మనం కొలుస్తాం కాబట్టి ఆ కొలవడానికి మనకు స్కేల్ అవసరము, మీటర్ స్కేల్ అవసరం, మీటర్ స్కేల్. మనం ఈ విధంగా మనము ప్రయోగశాల కృత్యం రాసేటప్పుడు మనం ముఖ్యంగా ఉద్దేశం రాయాలి, అలాగే కావలసిన వస్తువులు అనేది కూడా మనం రాయాలి. ఒకటి నాభ్యంతరం తెలిసిన పుటాకార దర్పణము, వి స్టాండ్, క్రొవ్వొత్తి, తెల్ల కాగితము, మీటర్ స్కేల్, ఇవి కావలసిన పరికరాలు. ఇప్పుడు మన దగ్గర ఇట్లా ఒక పుటాకార దర్పణం ఉంది. పుటాకార దర్పణము ఎలా ఉంటుంది అని అంటే ఈ లోతట్టు భాగము కాంతి పరావర్తక తలంగా పనిచేస్తుంది, ఉబ్బెత్తు భాగం వైపు ఈ విధంగా కళాయి పూత పూయబడి ఉంటుంది. దీన్ని మనం పుటాకార దర్పణంగా తీసి, ఇది పుటాకార దర్పణము. అలాగే వి స్టాండ్, వి స్టాండ్ ఇలా ఉంటుంది. వి స్టాండ్ పైన మనము ఈ పుటాకార దర్పణాన్ని ఈ విధంగా ఉంచుతాము. పుటాకార దర్పణాన్ని ఈ విధంగా ఉంచుతాము. పుటాకార దర్పణాన్ని మనం ఈ విధంగా ఉంచి వస్తువును పుటాకార దర్పణం నుండి కొంత దూరం జరుపుకుంటూ మనము దీనివల్ల ఏర్పడే ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది అనేది వస్తు దూరాన్ని, ప్రతిబింబ దూరాన్ని మనము ఈ ప్రయోగశాల కృత్యంలో మనము కొలవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు కావలసిన వస్తువుల తర్వాత ఇప్పుడు మనకు ఏమవసరం? పద్ధతి. ఈ పద్ధతి ప్రయోగశాల పద్ధతి లేదా ప్రయోగశాల విధానము అని అంటాము. ఈ విధానంలో ఏం చేస్తామని అంటే ఈ వి ఆకారపు స్టాండ్ పైన, వి ఆకారపు స్టాండ్ వి ఆకారపు స్టాండ్ పైన మనము పుటాకార దర్పణాన్ని ఉంచుతాము. పుటాకార దర్పణాన్ని ఉంచి దీని నుండి కొంత దూరంలో టేబుల్ పైన ఒక వస్తువును ఉంచుతున్నాం. అదే మనం కొవ్వొత్తిగా తీసుకుంటున్నాం. వస్తువు ఉంచిన ఇప్పుడు ఈ వస్తువు నుండి వచ్చే కాంతి కిరణము ఈ విధంగా దర్పణం పైన పడుతుంది, దర్పణం పైన పడుతుంది. పడిన తర్వాత మనము తెల్లని కాగితాన్ని ఈ వస్తువుకి దర్పణానికి ఈ వస్తువుకి మధ్య ఉంచుతూ దాని యొక్క ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది అనేది మనం ఈ తెల్ల కాగితం మీద గుర్తించేది ఉంటుంది. కాబట్టి ఈ దర్పణం నుండి వస్తు దూరాలను మనం మార్చుకుంటూ ఈ తెరను ముందుకు వెనక్కి జరుపుకుంటూ ప్రతిబింబం ఈ తెరమైన స్పష్టమైన ప్రతిబింబము ఏ దూరం వద్ద వస్తుంది అనేది మనం గుర్తించాలి. మొట్టమొదట ఉదాహరణకు మనం సాధారణంగా ఎంత నాభ్యంతరం ఉన్నది తీసుకుంటామంటే ఇరవై సెంటీమీటర్లు నాభ్యంతరం ఉన్న ఒక పుటాకార దర్పణాన్ని మనం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మనము వస్తు దూరం వస్తు దూరము ప్రతిబింబ దూరం, ప్రతిబింబ దూరము. అలాగే ప్రతిబింబం నిటారుగా ఉందా లేదా తలక్రిందులుగా ఉందా, అలాగే ప్రతిబింబము నిజ ప్రతిబింబమా లేదా మిథ్యా ప్రతిబింబమా అనేది మనం గమనించాలి. అయితే ఇప్పుడు మనము వస్తు దూరాన్ని మొట్టమొదట పది సెంటీమీటర్లు ఉంచుదాం. వస్తు దూరాన్ని పది సెంటీమీటర్ల దగ్గర ఉంచినాం. ఈ వస్తువును పది సెంటీమీటర్ల దూరంలో ఉంచినాం. నాభ్యంతరం ఎంత ఉంది? ఇరవై సెంటీమీటర్లు ఉంది. అంటే నాభ్యంతరం కంటే తక్కువ దూరంలో ఉంది వస్తువు. కాబట్టి ప్రతిబింబము దర్పణం వెనక ఏర్పడుతుంది, దర్పణం లోపలనే ఏర్పడుతుంది ప్రతిబింబము. ఈ దీనికి సంబంధించి మనము ప్రాక్టికల్గా మనకు ఈ ప్రతిబింబ దూరం, మిథ్యా ప్రతిబింబ దూరాన్ని కొలవడం కొరకు మనము దర్పణ సూత్రాన్ని ఉపయోగించి మిథ్యా ప్రతిబింబ దూరాన్ని మనం కొలవగలము. లేదా రేంజ్ ఫైండర్ అనే ఒక సాధనం ఉంటుంది, దాని ద్వారా మనము ఆ మిథ్యా ప్రతిబింబం యొక్క దూరాన్ని కొలుస్తాం. అయితే ఇది సాధారణంగా ఇక్కడ ఉన్నప్పుడు ఎంత దూరం ఉంది అని అంటే ఇరవై సెంటీమీటర్ల దూరంలో ప్రతిబింబం ఏర్పడింది. ఈ విలువలు మనం ప్రయోగశాల విలువలను మనం చూస్తున్నాం. అయితే ప్రతిబింబం ఎలా ఏర్పడుతుంది అని అంటే నిటారు ప్రతిబింబం ఏర్పడుతుంది, అది మిథ్యా ప్రతిబింబము. మనం గమనిస్తే ప్రయోగశాల కృత్యంలో గమనిస్తే మనం ఈ పది సెంటీమీటర్ల దూరంలో నాభ్యంతరం కంటే తక్కువ దూరంలో ఉంచినప్పుడు ఈ విధంగా మనకు మన ప్రయోగశాలలో గమనించిన విలువలను ఈ విధంగా మన పట్టికలో నమోదు చేసేది ఉంటుంది. అలాగే ఇప్పుడు వస్తు దూరాన్ని ఇరవై సెంటీమీటర్లు ఉంచాను. సీరియల్ నంబర్ ఇరవై సెంటీ ఇరవై సెంటీమీటర్లు అంటే ఇది నేను నాభి నాభి వద్ద ఉంచాను అని అర్థం. ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది? అనంత దూరంలో ఏర్పడుతుంది. అనంత దూరంలో ఏర్పడుతుంది. అది నిటారు ప్రతిబింబమా మిథ్యా ప్రతిబింబమా అనేది మనం చర్చించము. అలాగే ఇప్పుడు దూరాన్ని ముప్పై సెంటీమీటర్లు తీసుకున్నా. ముప్పై సెంటీమీటర్లు తీసుకున్నా అంటే అర్థమైంది, ఎఫ్ is equal to ఇరవై సెంటీమీటర్లు అయినప్పుడు వక్రతా వ్యాసార్థం R is equal to two F కాబట్టి నలభై సెంటీమీటర్లు. ఇప్పుడు నేను వస్తు దూరాన్ని ఎంత ఉంచినా అని అంటే ముప్పై సెంటీమీటర్ల దగ్గర ఉంచిన, అంటే నేను ఎఫ్సీల మధ్య ఉంచుతున్నా వస్తువుని. అప్పుడు ఆ వస్తువు వక్రతా కేంద్రానికి అవతల వైపు ఏర్పడుతుంది. ఆటోమేటిక్గా వక్రతా కేంద్రానికి అవతల వైపు ఏర్పడుతుంది. మన దూరాన్ని కనుక కొలిస్తే అది అరవై సెంటీమీటర్లు ఉంది. ఆ విలువలను మనం ఈ విధంగా నోట్ చేసుకున్నాం. అప్పుడు ప్రతిబింబము తలక్రిందులైన ప్రతిబింబము, తలక్రిందులైన ప్రతిబింబము నిజ ప్రతిబింబం వచ్చింది, నిజ ప్రతిబింబం వస్తుంది. అలాగే ఇప్పుడు నేను నలభై సెంటీమీటర్ల దగ్గర ఉంచాను వస్తువును, అంటే అర్థమైంది వక్రతా కేంద్రం వద్ద ఉంచాను. అప్పుడు ప్రతిబింబం కూడా ఎన్ని సెంటీమీటర్ల వద్ద ఏర్పడుతుంది? నలభై సెంటీమీటర్ల వద్ద ఏర్పడుతుంది. తలక్రిందులైన ప్రతిబింబము అది నిజ ప్రతిబింబము. ఇప్పుడు వస్తువును యాభై సెంటీమీటర్ల దగ్గర ఉంచాను, అంటే అర్థమైంది ఈ వక్రతా కేంద్రానికి అవతల ఉంచాను. అప్పుడు ఎఫ్సిల మధ్య ఏర్పడుతుంది, ఎఫ్ మరియు సిల మధ్య ఏర్పడుతుంది. ఆ విలువలు మనం ప్రయోగశాల కృత్యంలో గమనిస్తే దాదాపు పదహారు పాయింట్ ఏడు సెంటీమీటర్లు ఇలా వస్తుంది. ప్రతిబింబం కూడా తలక్రిందులైన ప్రతిబింబం, నిజ ప్రతిబింబం. అంటే మనం వస్తు దూరాలను ప్రతిబింబ దూరాలను కొలుస్తాం. అయితే ఎగ్జామ్లో మనము ఈ విలువలను రాయాల్సిన అవసరం ఏమి ఉండదు. మనం టేబుల్ కొట్టి మనం ఈ ప్రయోగశాల విధానం రాసి ఈ టేబుల్ కొట్టి వస్తు దూరము, ప్రతిబింబ దూరము, నిటారా మిథ్యా ప్రతిబింబమా అని రాసి ఈ టేబుల్ కొట్టి ఈ విలువలను చూపించి మనం రాసినట్టయితే ఈ ప్రయోగశాల కృత్యము కంప్లీట్ అవుతుంది.